ంత జరిగినా నా నాకు చెప్పుకోలేదని తెలిసి ఇంకా బాధగా ఉంద నేను ఆస్తి చూసుకుని బ్రతకటం లేదమ్మా నిన్ను చూసుకుని బ్రతుకుతున్నా ఆస్తి అంతా నీ పేరా అలుడి పేరా రాసేస్తాను నీ వెనక నేను ఉంటానమ్మా వద్దు డాడీ ఈ విషయం మీకు తెలియడం ఆయనకి ఇష్టం లేదు మీరిక్కడికి వచ్చినట్టు కూడా ఆయనకి తెలియకూడదు ఆయనకు ఆత్మాభిమానం ఎక్కువ హట్ అవుతారు ఆత్మవిశ్వాసం కూడా ఎక్కువే ఆయన తిరిగి అంతా సాధిస్తారు తెలియకూడదు ఇంతగా ప్రేమించే ఆయనకి నేను పెళ్లికి ముందు ఇంకో వ్యక్తిని ప్రేమించానని తెలిస్తే ఏమవుతుందో అని భయంగా ఉంది నన్ను సాధించడానికే ఇదంతా చేస్తున్నాడని తెలిస్తే మిమ్మల్ని ఆయన ఇక్కడ చూస్తే తట్టుకోలేరు ప్లీజ్ వెళ్ళిపోండి డాడీ ఇతన్ని పెళ్లి చేసుకుంటే నువ్వు సుఖపడతావు అని నేను చెప్పాను ఇక్కడ ఉంటే బాగోదు వెళ్ళిపోండి డాడీ అని నువ్వు చెప్తున్నావు వెళ్ళిపోతాను తప్పకుండా వెళ్ళిపోతాను నా దీవెలు నీకుంటాయమ్మా నీకు మళ్ళీ మంచి రోజులు వస్తాయని నేను నమ్ముతున్నానమ్మా వెళ్ళి వస్తానమ్మా ఎప్పుడు వచ్చారు స్నానం చేసి రండి భోజనం పట్టిస్తాను శిల్ప మన పెళ్ళి నీకు ఇష్టం లేకుండా జరిగిందా నాకు ఎప్పుడు ఎందుకు చెప్పలేదు మన మధ్య అంతరహస్యమా నువ్వు పెళ్ళైన తర్వాత మూడీగా ఉంటే పేరెంట్స్ కి దూరంగా ఉండటం వల్ల అలా అనుకున్నాను నా ఇంట్లో నువ్వు అడ్జస్ట్ అవ్వలేకపోతున్నావేమో అనుకున్నాను కానీ మనసులో నన్ను అడ్జస్ట్ చేసుకోలేకపోతున్నావు అని ఊహించలేక ప్లీజ్ అలా మాట్లాడద్దు గతంలో ఏం జరిగిందో నాకు అనవసరం అది తప్పో ఒప్పో కూడా నాకు తెలియదు ప్రేమిస్తున్నాను మీ భార్య నేను గర్వపడుతున్నాను మీకు నిజం చెప్పాలని చాలా సార్లు అనుకున్నాను కానీ ధైర్యం చాలేదు మీరు నన్ను తిడతారని కాదు అవుతారని మిమ్మల్ని చాలా బాధ పెట్టాను నన్ను క్షమించండి చాలా డేంజర్ స్టేజ్ ఉంది ఇప్పుడే రిపోర్ట్ చూశాను చాలా అడ్వాన్స్డ్ స్టేజ్ లో ఉన్నట్టు అనుమానంగా ఉంది అశ్రద్ధ చేసినట్టున్నారు స్పెషలిస్ట్ కి రిఫర్ చేస్తాను సారీ కంగారు పడకండి ఈ రిపోర్ట్స్ వేరే పేషెంట్ వి ఫోన్ లో మాట్లాడుతున్నాను శిల్పకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది ఈ మందులు వాడమ్మా రెగ్యులర్ గా చెకప్ చేయండి ఓకే థ్యాంక్ యూ డాక్టర్ థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్స్ ఇప్పటి నుంచి మార్పు నుంచి కొత్తగా ఈ దేవెవరనేది ప్రూవ్ చేశాడు ఈ అనేది ప్రూవ్ చేశాడు అమ్మా నీ కొడుకు సాధించేశాడు రామ్ ఎస్ అన్నెస్ నాతో స్టేషన్కి రావాలి మీ ఎక్స్పార్ట్ నవీన్ మర్డర్ కేసులో అనుమానం మీద నేను అరెస్ట్ చేస్తున్నావు నేను మర్డర్ చేయడం దిస్ ఇస్ రెడీ క్లస్ ప్లీజ్ కోఆపరేట్ విత్ నో ఫస్ట్ నేను తో మాట్లాడాలి అదంతా తర్వాత ముందు పదండి మా సాధి పోలీస్ స్టేషన్ రమ్మంటారా తుమ్ పోలీస్ అయ్యా శైతానే వీడు ఎవడో గాని గురించి కరెక్ట్ గా చెప్పాడరా కరెక్ట్ వీడు కూడా మర్డర్ అనుకుంటాను వీని కూడా జీపీకి తీసుకు మీకు ఇది మామూలేగా 199 మంది అమాయకులేగా మీరు అరెస్ట్ చేశారు మీకు నేరస్తులందరూ పార్ట్నర్లు మిమ్మల్ని దేవుడు క్షమించడు పార్ట్నర్స్ అన్నంత కరెక్ట్ గా అలా చెప్పినరా ఈ నా కొడుకు ఏసీ బోరం దొరికిపోతా ప్లీజ్ కమ్ ఓకే వన్ నాకేం కాదు నువ్వు వెంటనే లారీ ఫోన్ చేసి ఈ విషయం చెప్పు ఏంటండి డోంట్ వరీ బ్యాడ్ పీరియడ్ అండి విత్ ఇన్ మై హ్యాపీనెస్ ఇంత ఆ భగవంతుడు ఉన్నాడు అచ్చనా అది కూడా నావైతే పవిత్రమైన ప్రేమని ఆ భగవంతుడు ఎప్పుడూ గెలిపిస్తాడని నా విషయంలో మళ్ళీ అర్థం కాలేదా ఏ డబ్బు నెరవేసి నా శిల్పని నా నుంచి దూరం చేశాడు అదే డబ్బుని ఆ రామ్ గడికి దూరం చేశాను వాడిని రోడ్డు మీదకి తీసుకొచ్చాను దానికి నువ్వెంత సాయం చేసావు ఆ దేవుడు కూడా నాకు అంత సాయం చేశాడు ఆంధ్ర మ్యూజికల్ నైట్ ఏ నవీన్ ఈ ప్రోగ్రామ్ కి వెళ్దామా ఆంధ్ర మ్యూజికల్ నైట్ బాస్ ఇది డే హే డే ఏంటి నైట్ ఏంటి ఈ డే తెలుసుకుంటే డే కూడా నైట్ అవుతుంది డే ఏ నవీన్ ఆ రామ్ ని దెబ్బ తీయాలని రూపం లేకుండా చేయాలని వాడి మీద నాకున్న పక్కన నీకే ఎక్కువ ఉంది ఎందుకు ఏం సంగతి శావు బాస్ బ్యూటిఫుల్ క్వశ్చన్ వాడిపై నాకేం కోపం లేదు బాస్ వాడి పెళ్ళం ఉందే బ్యూటిఫుల్ కసక్ట్ తెలుసా దాని అందం చూస్తే మత్తి పోతుంది బాస్ అందుకే వాడికి మోసం చేస్తున్నా నీకు హెల్ప్ చేస్తున్నా అంతే ఒక్కసారి బాసు ఒకే ఒక్కసారి ఆ శిల్పని కసితీరా చెక్కేయాలనిపిస్తుంది బాసు బ్యూటిఫుల్ బాస్ ఐ లవ్ శిల్ప గురించి తప్పుగా మాట్లాడతావరా నా కొడక్క ఆ గాని నేను చంపేస్తే రామ్ ఆ పోలీసులు వాడిని అనుమానించి వాడిని అరెస్ట్ చేశారు అంతే థ్యాంక్ యూ గాడ్ ఆ పిచ్చి పోలీసులు వాడికి వాడికి మధ్య గొడవలే కారణం అనుకున్నారు ఈ హత్యాంధారాయం కింద రామ్ గడి జైలు కెళ్తే నా శిల్ప నాదవుతుంది నా శిల్ప నాదవుతుంది నా శిల్ప నాదవుతుంది